గత ప్రభుత్వంలో అనేక మంది అనర్హులు పింఛన్లు పొందారు. వైసీపీ సానుభూతి పరులను, అయిన వాళ్లను అర్హత లేకున్నా చాలా మందిని లబ్ధిదారుల జాబితాలో చేర్చారు. బోగస్ ధ్రువపత్రాలతో ఇప్పటికీ దివ్యాంగుల పింఛన్లు పొందుతున్నారు. అర్హులకు పింఛనిస్తూ నకిలీలను ఏరివేయాలని కూటమి సర్కార్ నిర్ణయించింది. ఇప్పటికే ఉమ్మడి అనంతపురం జిల్లాలో క్షేత్రస్థాయి విచారణ మొదలవడంతో నకిలీ లబ్ధిదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
వైసీపీ హయాంలో సామాజిక పింఛన్ల లబ్ధిదారుల ఎంపికలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. వైసీపీ నాయకులు అధికారులను బెదిరించి మరీ కావాల్సిన వాళ్లకు పింఛన్లు రాయించేశారు. సదరం సర్టిఫికెట్ల జారీలో భారీగా అవకతవకలు జరిగినట్లు కూటమి ప్రభుత్వానికి ఫిర్యాదులందాయి. దీనిపై లోతుగా పరిశీలన చేసిన ప్రభుత్వం వైద్యులు, అధికారులతో మాట్లాడి ప్రాథమిక సమాచారం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా సదరం క్యాంపుల ద్వారా నలభై శాతం వరకు తప్పుడు ధృవీకరణతో సర్టిఫికెట్లు తీసుకున్నట్లు గుర్తించింది. బోగస్ పత్రాలతో గత ప్రభుత్వంలో ఆరు వేల రూపాయలు పింఛన్ తీసుకోగా కూటమి ప్రభుత్వం వచ్చాక పదిహేను వేల రూపాయలు పొందుతున్నారు. వీటిల్లో ఎనభై శాతానికి పైగా కీళ్లు, ఎముకల విభాగం వైద్యులు జారీ చేశారనేది ప్రాథమిక అంచనా. విచారణలో భాగంగా తొలి దశలో దీర్ఘకాలిక వ్యాధులతో మంచానికే పరిమితమైన రోగుల ధృవపత్రాలను పరిశీలిస్తున్నారు. ఇందుకోసం వైద్యుల బృందాలు లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి దివ్యాంగుడి పరిస్థితి, వారి వద్ద ఉన్న రోగి ధృవపత్రాన్ని పరిశీలిస్తున్నారు. అనంతపురం జిల్లాలో దివ్యాంగ పింఛన్ తీసుకుంటున్న వారు పద్నాలుగు వందల ఇరవై ఐదు మంది ఉండగా శ్రీ సత్యసాయి జిల్లాలో పదిహేడు వందల పదిహేను మంది ఉన్నారు. బోగస్ పింఛనుదారులను ఏరవేసేందుకు ఉమ్మడి అనంతపురం, కర్నూలు జిల్లాలను జోన్గా ఏర్పాటు చేశారు. ఇందుకోసం అనంతపురం, కర్నూలు బోధనాసుపత్రుల నుంచి వైద్యులను క్షేత్రస్థాయికి పంపించారు. ఈ నెల ఆరు నుంచి లబ్ధిదారు ఇంటి వద్దకే వెళ్లి సర్టిఫికెట్లు పరిశీలిస్తున్నారు.
ఈ సదరం అండ్ ఆరు వేల నుంచి పదహైదు వేల పెన్షన్ భరోసా యొక్క రీవెరిఫికేషన్ అనేటువంటి జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ ఆరో తేదీ నుంచి ఫిబ్రవరి పదిహేడు వరకు బెడ్ రిడన్ పేషెంట్స్ ఇవ్వబడిన సర్టిఫికేట్స్ ఇంటింటిగా వెళ్ళి ఇంటింటికి వెళ్ళి టీమ్ ఆఫ్ డాక్టర్స్ని వెరిఫై చేయమని చెప్పారు. ప్రాథమికంగా ఇది జరుగుతుంది. సోమ, మంగళ, బుధ వారాల్లో ఒక ఫిజిషియను అంటే ప్రొఫెసర్ ఆఫ్ మెడిసిన్, ఒక ఎముకల డాక్టరు, ఆ కన్సర్న్ పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ ఒక టీమ్గా ఫామ్ అయి వీటిని వెరిఫై చేసి మాకు అప్లోడ్ చేయమని చెప్పారు.
ఫిబ్రవరి పదిహేడు వరకు మంచానికే పరిమితమైన రోగుల సర్టిఫికెట్ల పరిశీలన జరగనుంది. సదరం బోగస్ ధృవపత్రాల ఏరివేత పూర్తయ్యే వరకు రోగ నిర్ధారణ సర్టిఫికెట్లు ఇవ్వకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. ఆసుపత్రుల్లో సదరం సర్టిఫికెట్లు జారీ చేయకుండా వెబ్సైట్ను తాత్కాలికంగా నిలిపివేసినట్లు ఆరోగ్యశాఖ అధికారులు చెబుతున్నారు.
ఇందులో మెడికల్ పెన్షన్స్ వచ్చి మేము పదకొండు మండలాల్లో ఐదు వందల ఎనభై మంది పెన్షనర్స్ని ఐడియా ఇచ్చేసాము, వెరిఫై చేసాము. దాంట్లో ఐదు వందల డెబ్బై నాలుగు మంది వెరిఫై అయ్యారు. సిక్స్ మెంబర్స్లో ఒకరు డెత్ అయ్యారు, ఐదు మంది not identified, వాళ్ళు లేరు. ఇది మొత్తం మన జిల్లాలో జరిగింది.
చేసుకొని తర్వాత డేట్ ఇచ్చినప్పుడు వెళ్ళి జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్స్ టీమ్ ఆధ్వర్యంలో సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు, ఎంత పర్సంటేజ్ ఉంది అనేసి. ఇప్పుడు ఆ పర్సంటేజ్లో ఉన్న వాళ్ళని వెరిఫికేషన్ ఇది. ఇందులో ఏమన్నా మనకి రాంగ్ ఏమన్నా ఉందా, వీళ్ళు ఏమన్నా ఎలిజిబుల్ కాని వాళ్ళు ఉన్నారా అనే దాంట్లో వెరిఫికేషన్. ఇది సేమ్ ఇట్లా వెరిఫికేషన్ చేసిన లిస్టుని గవర్నమెంట్కి పంపిస్తాము. అక్కడి నుంచి ఏం గైడెన్స్ వస్తుంది దాంట్లో.
క్షేత్రస్థాయి విచారణ పూర్తయిన తర్వాత నకిలీ పింఛన్దారులకు చెక్ పెట్టి అర్హులందరికీ పింఛన్లు అందిస్తామని అధికారులు చెబుతున్నారు.